దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మరొక దినమును మనం కలిగి ఉన్నాం. మరి ఈ దినం యేసు మాటతో ఆరంభం అనే ఈ యొక్క ఆధ్యాత్మిక ఆ దేవుని మాటలను వినటానికి దేవుడు మనల్ని ఈ రీతిగా ఈ కాలంలో సిద్ధపరిచున్నారు. ఆయన మనతో మాట్లాడటానికి ఇష్టపడినారు. ఆయన మాట్లాడే దేవుడై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడే దేవుడై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు మాటలలో జీవం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు మాటలలో సత్యం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు సత్య మార్గమై ఉన్నారు. మరి మత సంబంధమైన మాటలు కావు సుమా, మనకు జీవమును మనకు ఆయుష్ను కలుగు చేసి మనల్ని దీవించే దేవుని మాటలు అయి ఉన్నాయి. చూడండి, ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 26వ అధ్యాయము, సారీ 26వ వచనం చూస్తే, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. సంఘానికి దేవుని యొక్క మాటలను నేర్పించే దైవజనుడి యొక్క తాత్పర్యం మనం గ్రహించినప్పుడు, మనల్ని పిలిచిన పిలుపు, దేవుడు మనల్ని పిలుస్తున్నాడండి. దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. రండి, నా యొద్ద క్షేమం ఉన్నది అని, రండి, నా యొద్ద ఆశీర్వాదం ఉన్నది అని, రండి, నేను మిమ్మల్ని కాపాడుతాను అని, రండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని, రండి, నేను మిమ్మల్ని భద్రపరుస్తాను అని. ఎంత గొప్ప ఆహ్వానం అండి. మనలను పిలిచిన దేవుడు మనకు రక్షణ ఇచ్చి, మనకు ఆ క్షేమమును ఆరోగ్యమును ఇచ్చి మనల్ని ఆదరించాలని ఎంత గొప్ప దేవుడు, ఆయన యొక్క హృదయం పరితపిస్తూ ఉంది. మన దేవుడు పిలుస్తూ ఉన్నాడండి. దేనికి? మత సంబంధమైన విషయాలు మన మీద మోపి, మనం మోయలేని భారాలని మన మీద పెట్టి ఆయన ఏదో సంతోషించడానికి కాదు సుమా. మనం పడుచున్న ఆ బాధలు బలహీనతల్లో నుండి విడిపించి మనల్ని మరి దేవుడు తేలికపరిచి, మన బాధల్లో నుండి, మన పరిస్థితులలో నుండి మనల్ని తేలికపరిచి ఆయన నామాన్ని మహింపరుస్తామని. ఎందుకంటే ఆయన చేతి పని అయి ఉన్నాం కదా, ఆయన మనల్ని చేసి ఉన్నారు కదా, ఆయన మనల్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నారు కదా. దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. దేవుని పిలుపు ఇదిగో ఈ సమయం అందు నీకు కూడా అందుతా ఉన్నది. దేవుడు ఇప్పటికే నిన్ను పిలిచారని నీవు గ్రహించున్నావా? దేవుని పిలుపులో అనేక స్టెప్పులు ఉన్నాయండి. దేవుడు స్వస్థత కొరకై పిలుస్తారు, ఆశీర్వాద కొరకై పిలుస్తారు, రక్షణ కొరకై పిలుస్తారు, పరిచర్య చేయమని పిలుస్తారు, ఇంకా దేవుని సేవ చేయమని పిలుస్తారు. ఆయన కొరకు నిజాయితీగా, భక్తిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవించమని, ఒక ప్రతిష్ఠితతో కూడిన, ఒక సమర్పణతో కూడిన జీవితాన్ని జీవించమని పిలుస్తారు. కనుక ఈ పిలుపులో ఏ స్టెప్లో ఉన్నావు, ఏ మెట్లో నీవు ఉన్నావు, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీవు దేవుని సేవ చేస్తున్న సేవకు నువ్వు గనక అయితే, సేవ చేస్తున్న మన జీవితం ధన్యమైనది. ఈ పిలుపు చాలా ఉన్నతమైనది. ఈ పిలుపులో ఉన్న మరి ఆశీర్వాదం ఎంతో మందికి పంచడానికి దేవుడు మనకి కృప చూపినాడు. దేవుడు ఇటు గొప్ప మాటలు మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.